Hi hello welcome to Khaduru kitchen. నేను ఈరోజు సబ్బు బియ్యం సేమియా పాయసం చేస్తున్నాను అండి. ముందుగా సబ్బు బియ్యం ఇలాగ మనం ఒక కప్పు సబ్బు బియ్యం ఇలా నానబెట్టుకోవాలండి. నీళ్లు పోసి ఈ నీళ్ళన్నీ వంపేయాలి. పొయ్యి మీద పెట్టి నీళ్లు పోసానండి. అది వేడెక్కనిచ్చాను, బాగా తెల్లనిచ్చాను. ఇప్పుడు దాంట్లో ఈ సబ్బు బియ్యం అన్నీ వేస్తున్నానండి. ముందే వేస్తే నీళ్లు కాగక ముందే వేస్తే అవి కింద అతుక్కుని పోతూ ఉంటాయండి. ఇలా నీళ్లు వేడి చేసి వేస్తే అతుక్కోకుండా బాగా ఉడుకుతాయండి, మెత్తంగా ఉడకాలండి అది. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్యాన్ పొయ్యి మీద పెట్టి దాంట్లో నెయ్యి వేసానండి. ఇప్పుడు దాంట్లోనే చెక్క మొగ్గ వేయాలండి. ఇంత వేసేసుకోండి. అది కొంచెం ఫ్రై అవనిచ్చి ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు ఇంత వేసేయాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలండి. లైట్గా ఫ్రై అయినాయండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత సేమియాలండి ఒక పావు కిలో కన్నా ఎక్కువ ఉన్నాయి, వేసేసి బాగా ఫ్రై చేయాలండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇవన్నీ వేగిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేసి చూడండి, ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అన్నీ దించేయాలి అండి. సబ్బు బియ్యం అన్నీ ఇలా ఇలాగ బాగా మెత్తంగా అయిపోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత, ఇలా మెత్తంగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు వేపుకున్న ఈ సేమియాలని వేసేయాలండి. దాంట్లోనే వేసేసి ఇంకా సేమియా కూడా ఉడకనివ్వాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఉడికిపోతున్నాయి సేమియాలు, బాగా అయిపోయినాయి, కుక్ అయిపోయినాయి.
ఇదిగోండి, ఇలా పట్టుకుంటే ఇలా మెత్తంగా అయిపోవాలి. ఇలా మెత్తంగా అయిపోతే అప్పుడు చక్కెర వేసేయాలండి. ఒక అర కేజీ చక్కెర దాకా వేసేయండి,
Italy.
వేస్తేనే సరిపోతుంది. ఇప్పుడు చక్కెర వేసిన తర్వాత ఇంకా సేమియాలు ఉడకవండి, ఇంకా గట్టిగా ఇంకా అది సంగటి అయ్యే అవకాశమే ఉండదు. సేమియా వేయకముందే సేమియాలు ఇది చక్కెర వేయకముందే సేమియాలు ఉడకబెట్టుకోవాలండి. సబ్బు బియ్యం అన్నీ ఉడికిపోయినాయి చూడండి మెత్తంగా. ఇది బాగా ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. ఆ గిన్నెలో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. ఇదిగోండి, కొంచెం పాలు వేసి కలిపేసుకోండి. నేను ఒక అర లీటర్ పాలు కాచి చల్లార్చి పెట్టుకున్నానండి. ఇదిగోండి, అర లీటర్ పాలు అండి. పెద్ద గిన్నెలో కాచాను, అందుకని అవి తక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది చూడండి. చక్కెర అంతా కరిగిపోయి ఉంటుంది. చక్కెర కరిగే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలు పోసేసుకోవాలండి. మనకి పాయసం అనేది తిక్కుగా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అందుకని వేసుకుంటాం పాయసంలోకి, టేస్ట్ కూడా అదిరిపోతుందండి ఇది వేస్తే. ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడకనివ్వాలండి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఇంకా పాయసం అనేది. ఇప్పుడు చివరిగా గ్యాస్ ఆఫ్ చేసేసి పాలు కలుపుకోవాలండి. ఇది ఒక అర లీటర్ పాలు ఉన్నాయండి.
ఇదిగోండి, చివరిగా కొంచెం ఇలాచి ఒక నాలుగైదు వేసుకోండి. అది మీ ఇష్టం అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే ఆపేసుకోవచ్చు. అంతేనండి, పాయసం వేడి వేడి పాయసం రెడీ అయిపోయింది. సేమియా సబ్బు పాయసం అండి. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.